Praise the Lord. July 2వ తేదీ 2025. ఈరోజు దేవుని వాగ్దానము: నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయం 8వ వచనం. ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుని వాక్యము మనకు నిరీక్షణను కలుగజేస్తుంది. దేవుని వాగ్దానములు మనల్ని తెప్పరిల్ల చేస్తాయి, మనకు ధైర్యాన్ని నింపుతాయి. మనం చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటాం కదా, ఆర్థికంగా స్థిరపడాలని, మన జీవితంలో సమస్యల మీద విజయం సాధించాలని, వ్యాధుల నుండి విడుదల పొందాలని, ఇలా ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. మనం చేసే ప్రయత్నాలు సఫలం అవటం లేదు, శ్రమలను ఎదుర్కోలేకపోతున్నాం. ఈ వీడియో చూస్తున్న నీ జీవితం కూడా ఇలానే ఉంటే నీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నా. అదేంటంటే, దేవుని చిత్తంలో మనం ఉంటే, దేవునిని వాక్యానుసారంగా మనం జీవిస్తే దేవుడు మన ప్రయత్నాలలో విజయం పొందేలా కృప చూపుతాడు. కేవలం మన పాప భారము మాత్రమే కాదు, మన పనుల భారాన్ని కూడా వహించే దేవుడై ఉన్నాడు. ఉన్నతమైన స్థానానికి నీవు రావాలని, నీ బిడ్డలు ఉన్నతమైన స్థానానికి చేరాలని, ఆనందంతో జీవించాలని, ఆత్మఫలం, వెలుగు ఫలం, మారు మనసుకు తగిన ఫలం ఫలించాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నావు కదా. ధైర్యం తెచ్చుకో, విజయాన్ని చూస్తావు. లాజరు చనిపోయినప్పుడు యేసు ప్రభువారు లాజర్ను ఉంచిన సమాధి యొద్దకు వెళ్ళి రాయిని తీయమని చెప్తాడు. అక్కడ చనిపోయిన లాజర్ను బ్రతికించిన దేవునికి ఆ రాయిని తొలగించడం సాధ్యం కాదంటారా? తొలగించగలరు. కానీ మార్తా, మరియా ఆ రాయిని తొలగించే ప్రయత్నంలో విశ్వాసాన్ని చూపించారు కాబట్టే దేవుని కార్యాన్ని చూశారు. మన ప్రయత్నం మనం చేయకుండా దేవుని కార్యం చేయమని అడగకూడదు. కానీ మనం చేయాల్సిన ప్రయత్నం మనం చేసినప్పుడు వాటిని సఫలపరిచి విజయం దయచేస్తాడు. కాబట్టి అంతవరకు మన ప్రయత్నాలను మనం చేద్దాం, దేవుని మీద ఆధారపడదాం, దేవుని దీవెనలు ఆశీర్వాదాలు పొందుకుందాం. ఈ వాగ్దానం దేవుడు మన అందరి జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వీడియో మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలను మాకు కామెంట్ రూపంలో తెలపండి. మీ కొరకు తప్పక ప్రార్థిస్తాం. God bless you.